శ్రీ గురుభ్యో నమః. మనం ఎక్కడ ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా మనల్ని సదా రక్షించేవారు పరమదయాళువు మహాస్వామివారు. కరుణాసముద్రుల కరుణ నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. పరమాచార్య స్వామివారు భక్తజన రక్షకులు. భక్తులకు వచ్చే కొన్ని ఆపదలను ముందే గ్రహించి పరమాచార్య స్వామివారు భక్తులను అప్రమత్తం చేసేవారు. పరమాచార్య స్వామివారు భక్తులను రక్షించిన మూడు అద్భుత సంఘటనల గురించి తెలుసుకుందాం. ఈ సంఘటన జరిగినప్పుడు మహాస్వామివారి భక్తురాలు తన భర్తతో కలిసి కలకత్తాలో నివసించేది. ఆవిడ భర్త కార్యాలయానికి వెళ్ళగానే తలుపు చప్పుడు అవటంతో తలుపు తీసింది. వెంటనే ఒక నలుగురు నక్సలైట్లు లోపల దూసుకుని వచ్చారు. వారు మాట్లాడుకుంటున్న మాటలను బట్టి వారు తనను చంపడానికి వచ్చారని అర్థమైంది. వారి ఆజ్ఞ మేరకు వాళ్ళు టీ పెట్టడానికి వెళ్ళింది. తరువాత వారిని బతిమాలి చెన్నైలో చదువుకుంటున్న తన పిల్లలకు ఫోన్ చేసి మాట్లాడింది. మరునాడు తన గురించి ఏదైనా చెడు వార్త వినాల్సి వస్తే వివేకంగా ప్రవర్తించమని, బాధపడకూడదని చెప్పింది. తరువాత హాల్లోనికి వచ్చి పరమాచార్య స్వామివారి మరియు కాళిక చిత్రపటం ముందు మోకరిల్లింది. ఈరోజు ఏకాదశి, ఈరోజు ఇంతటి పరిస్థితిని ఎదుర్కోవాల్సి వచ్చింది అని బాధపడుతూ ఆ నక్సలైట్ల వంక తిరిగి, దయచేసి ఒక్కసారి నన్ను చంపేయండి, నన్ను ఏమీ చేయవద్దని వేడుకుంది. అప్పుడే అద్భుతం జరిగింది. నక్సలైట్లు ఆమె ముందున్న పరమాచార్య స్వామి వారి పటం వైపు లీలగా చూశారు. కానీ వారికి అందులో పరమాచార్య స్వామి వారికి బదులు ఉగ్రరూపంతో కాళీదేవి కనిపించింది. వారు దుర్గాదేవి భక్తులు. ఇంతకుముందు ఆ గోడకి ఒక్కటే కాళికాదేవి పటం ఉన్నది. కానీ ఇప్పుడు వారికి రెండు కనిపిస్తున్నాయి. అమ్మవారి భక్తులైనందువల్ల వారు చంపదలిచిన ఆ గృహిణిలో కాళికాదేవిని చూశారు. అమ్మ మమ్మల్ని క్షమించు అని అక్కడి నుంచి తప్పించుకుని వెళ్ళిపోయారు. ఆవిడ భర్త ఇంటికి రాగానే కళ్ళ వెంబడి నీరు కారుస్తూ జరిగిన విషయమంతా చెప్పింది. వెంటనే వారు కంచికి బయలుదేరారు. ఎప్పట్లాగానే కంచిమఠంలో భక్తుల తాకిడి ఎక్కువగా ఉంది. వారు వరుసలో నిలబడి వారి వంతు రాగానే కన్నీళ్లతో సాష్టాంగం చేసి స్వామిని దర్శించుకున్నారు. అప్పుడు స్వామివారు నవ్వుతూ, అయితే కామాక్షియే కాపాడింది అని తమకు జరిగిందంతా తెలుసు అన్నట్టు చూశారు. శ్రీనివాసన్ పరమాచార్య స్వామివారికి గొప్ప భక్తుడు. అతని 4 ఏళ్ల కుమారుడు విశాఖన్ మూడవ అంతస్తు నుండి చూస్తూ కిందకు పడిపోయాడు. ఆ పడటంతోనే మూర్ఛపోయాడు. వెంటనే పిల్లవాణ్ణి రాయపెట్ట ఆసుపత్రి తీసుకుని వెళ్ళారు. కానీ వారికి అతనిపై ఎటువంటి నమ్మకమూ లేదు. పిల్లాడి శరీరానికి వెలుపల ఎటువంటి గాయం లేదు. లోపల వైపు ఏమైనా దెబ్బ తగిలిందేమో అని డాక్టరు తలను ఇతర భాగాలను ఎక్స్రే తీసి చూశారు. కానీ వారికి ఎటువంటి గాయమూ కనపడలేదు. అంతేకాక ఎముకలు కూడా ఏమీ విరగలేదని రూఢి అయింది. విషయం విని అందరూ ఆశ్చర్యపోయారు. అంత ఎత్తు నుండి కిందకు పడుతున్నప్పుడు పిల్లవాడి శరీరం కొన్ని చెట్టు కొమ్మలకు తగలడంతో అక్కడక్కడా చిన్న చిన్న గాయాలయ్యాయి. డాక్టర్లు అందరూ ఆశ్చర్యపోయారు. సాయంత్రం 6 గంటలప్పుడు పిల్లవాడికి మెలకువ వచ్చింది. చిన్నగా కళ్ళు తెరిచి గొణుగుతున్నట్టుగా మాట్లాడుతున్నాడు. నాన్న, మూడో అంతస్తు నుండి కిందకు తొంగి చూస్తుండగా పడిపోయాను. నువ్వు రోజూ పూజ చేసే చిత్రపటంలోని పెరియవా నన్ను రెండు చేతులతో పట్టుకున్నారు. నా నుదుటిపై కుంకుమ విభూతి కూడా పెట్టారు నాన్న అని చెప్పాడు. అక్కడ చుట్టూ ఉన్నవారు ఈ విషయం విని సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యారు. అప్పుడే కంచికి వెళ్ళి తిరిగి వచ్చిన పక్కింటి వ్యక్తి శ్రీ హరిహర అయ్యర్ పరమాచార్య స్వామి వారి అనుగ్రహాన్ని నిజం చేస్తూ ప్రసాదం ఇచ్చారు. శ్రీనివాసన్ ఎప్పుడూ పరమాచార్య స్వామి దర్శనానికి వెళ్ళినా స్వామివారు శ్రీనివాసన్ని మూడో అంతస్తు నుండి పడిపోయిన విశాఖన్ ఇప్పుడు ఎలా ఉన్నాడు, ఎన్నో తరగతి చదువుతున్నాడు అని అడిగేవారు. శ్రీమఠం మకాం కార్వేటి నగరంలో ఉంది. కారులో చెన్నై నుండి వచ్చిన కుటుంబం ఆ రోజు సాయంత్రానికి తిరిగి వెళ్ళిపోవాలనుకున్నారు. అంతా సిద్ధం చేసుకున్నారు. మహాస్వామి వారు వెళ్ళమని చెప్పగానే బయలుదేరి వెళ్ళడానికి నిశ్చయించుకున్నారు. మహాస్వామి వారు ఒక బిల్వవృక్షం కింద కూర్చున్నారు. సబేసన్ కుటుంబం స్వామివారికి నమస్కరించి ప్రసాదం కోసం వేచి ఉన్నారు. ప్రసాదం తీసుకుని కారు వద్దకు వెళ్తుండగా స్వామివారు చిటికి వేసిన శబ్దం వినపడంతో ఆతుతగా వెనక్కు వచ్చారు. కొద్ది దూరంలో ఉన్న విరిగిపోయిన గ్రానైట్ రాళ్ల ముక్కల గుట్టువైపు చూపిస్తూ, వీటిని కొన్ని ఒక చిన్న గోనె సంచిలో తీసుకుని గట్టిగా కట్టి ఇంటికి తీసుకుని వెళ్ళు అని చెప్పారు. అందరూ అయోమయంగా చూశారు. ఇరిగిపోయిన గ్రానైట్ రాళ్లను కార్వేటి నగరం నుండి చెన్నై తీసుకుని వెళ్ళడం ఎందుకు? ఆ రాళ్లకున్న ప్రత్యేకత ఏమిటి? ఎవరూ స్వామివారిని అడిగే ధైర్యం చేయలేదు. కాబట్టి సబేసన్ కొన్ని రాళ్లను గోనె సంచిలో తీసుకుని గట్టిగా ముడివేసి దాన్ని కారు వెనుక భాగంలో పెట్టి బయలుదేరారు. పుత్తూరు రోడ్డు ఇరువైపులా రాళ్ల గుట్టలతో ఉంటుంది. ఆ రాత్రి సమయంలో నలుగురైదుగురు మగవారు రోడ్డు మధ్యలో నిలబడి కారుని ఆపారు. వారు హైవే దొంగలని తెలుస్తోంది. కారులో నుండి అందరినీ బయటకు తోసి లోపల దేనికో వెతకనారంభించారు. కానీ ఏమీ దొరకలేదు. కోపంతో కారు వెనుక భాగాన్ని తెరవగా అక్కడ ఉన్న మూట కనపడింది. ఒరే, అది ఇక్కడుందిరా అని అరిచాడు వాళ్ళలో ఒకడు. మరొకడు దాన్ని తీసుకోవడానికి ప్రయత్నించాడు. కానీ చాలా బరువుగా ఉండడం వల్ల కుదరలేదు. అందరూ కలిసి దాన్ని కిందకు దింపారు. వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని సబేసన్ కుటుంబాన్ని తొందరపెట్టారు. సబేసన్ ఎక్కడ ఆగకుండా, కనీసం వెనుకకు చూడకుండా చాలా వేగంగా కారు నడుపుతూ ఏదో ఒక చిన్న ఊరు కనపడటంతో కారు ఆపి ఊపిరి పీల్చుకున్నారు. సబేసన్ కార్వేటి నగరం వైపు తిరిగి చేతులెత్తి స్వామివారికి నమస్కరించాడు. ఆ దొంగలు ఆ బరువైన సంచిలో చాలా డబ్బుందని భ్రమపడి ఇతరుల వైపు దృష్టి పెట్టలేదు. 2 రోజుల తర్వాత సబేసన్ ఒక్కడే పరమాచార్య స్వామి దర్శనానికి వచ్చి భక్తితో ఆశ్చర్యంతో జరిగిన విషయమంతా చెప్పాడు. భగవంతుడు నిన్ను రక్షించాడు అని చెప్పారు మహాస్వామివారు. అవును నిజమే, సబేసన్కి తెలుసు తనను రక్షించిన భగవంతుడు ఎవరు. అప్పటి నుండి విరిగిపోయిన గ్రానైట్ ముక్కల్ని పనికిరాని వాటిగా చూడలేదు. జయ జయ శంకర, హరహర శంకర.